నా పేరు బివి కృష్ణయ్య, విశాఖపట్నం పార్టీ జిల్లా జనరల్ సెక్రటరీని. అలాగే ఈ యొక్క మీడియా కమిటీకి, సేనతో సేనాని మీడియా కమిటీకి కోఆర్డినేషన్ నెంబర్ని అనమాట. మీ ద్వారాగా ప్రజానీక మొత్తానికి తెలియజేయింది ఏంటంటే, ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు గత 2 రోజుల నుంచి 3 రోజుల నుంచి ఇక్కడే ఉన్నారు. 28వ తారీఖు, 29వ తారీఖు, ఈ రోజున 30 తారీఖు అనమాట. 28, 29 కూడా టాప్ టు బాటమ్, అంటే అక్కడ పైన ఎంపీల దగ్గర నుంచి, ఎమ్మెల్యేల దగ్గర నుంచి, ఎమ్మెల్సీల దగ్గర నుంచి అందరి మీటింగ్ ఫస్ట్ జరిగింది. ఆ తర్వాత స్టేట్ వైడ్ కార్యకర్తల మీటింగ్ జరిగింది. మళ్ళీ రెండో రోజున క్రియాశీలక సభ్యుల యొక్క మీటింగ్ జరిగింది. వాళ్ళతో మాట్లాడటమే కాకుండా వాళ్ళ చేత కూడా మాట్లాడించి వాళ్ళ తాలూకు అభిప్రాయాలన్నీ కూడా ఆయన తీసుకోవడం జరిగింది. ఈ రోజున మూడో రోజున సాయంత్రం 6 గంటలకి ఆయన వచ్చేసి మొత్తం 15,000 మంది ఓన్లీ నాయకులు కానీ వాలంటీర్స్ కానీ రావాలనేటువంటి ఉద్దేశంతో ఆ 15,000 మందికి ఆయన యొక్క సందేశం ఇచ్చి 15,000 మంది కూడా రాష్ట్రంలో కానీ, మన రాష్ట్రంలో కానీ, తెలంగాణలో కానీ వెళ్ళి ఏమి చేసింది ఈ యొక్క కూటమి ప్రభుత్వం, దాంట్లో జనసేన పార్టీ ఏం బాగా చేసింది, ఎమ్మెల్యేలు ఎలా ఉన్నారు, మన యొక్క మంత్రులు ఎలా పనిచేశారు, మన శాఖలు ఎంత బాగా పనిచేసింది అనేటువంటి ఉద్దేశాన్ని ఆయన చెప్పి దిశానిర్దేశం చేయాలి, ఆ యొక్క విషయాల్ని ప్రజలకు చేరువ చేయాలి కార్యకర్తల ద్వారా అనేటువంటి ఉద్దేశంతో సందేశం ఇవ్వాలనుకునేటువంటి ఈ పరిస్థితుల్లో 15,000 మంది అనుకుంటే ఈ క్షణానికి ఇంకా ఆయన ఇంకా మరొక 3 గంటలకు సమయం పట్టుద్ది. ఇప్పటికే ఆల్రెడీ డబుల్ ఆఫ్ the ఏమైందంటే 15,000 మంది అనుకున్నటువంటి 30,000 మంది ఇప్పటికే దాటిపోయారు. సాయంత్రం ఆయన వచ్చేటప్పటికి ఏ మీటింగ్ ఆయన వచ్చినప్పటికి కూడా ఎంతమంది ఇక్కడ ఉన్నప్పుడు కూడా ఆయన వచ్చేటప్పుడు ఒక 50,000 మంది ఆయన వెనకమాల వచ్చేస్తుంటారు మీటింగ్ అనమాట. మరి జయప్రదంగా జరుగుద్ది, మంచి సందేశం ఇస్తారు ఆయన. ఆ సందేశాన్ని ప్రజల దగ్గరికి మేము తీసుకెళ్తాం. జై జనసేన, జై పవన్ కళ్యాణ్.
ఫస్ట్ అన్నకి అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే మా పవన్ కళ్యాణ్ సార్కి. మేము వచ్చింది బెంగళూరు నుండి 3 బస్సులు, రాయచూరు మళ్ళీ బళ్ళారి, టోటల్ 5 బస్సులు అన్న ఫ్రీ పంపించినారు. ఈ సభకి మేము ఈరోజు ఆల్రెడీ మార్నింగ్ ఒక 10 o'clock reach అయినాము. అన్నకి ఇప్పుడు వెయిటింగ్, అన్న స్పీచ్కి వెయిట్ చేస్తూ ఉన్నాము. అన్న పడ్డ కష్టాలు చాలా కష్టాలు మేము చూసినాము. 2020, 2014 నుండి 2026 వరకు స్టిల్ అన్న సఫర్ అవుతున్నది. అన్నకి తిట్లు, మేము కర్ణాటకలో ఉండే ఇంత సఫర్ అవుతున్నాం, ఇక్కడ ఉండే జనాలు ఇంకెంత సఫర్ అయింటారు. దాని గురించి అని మేము ఫ్రీగా బస్సులు బెంగళూరు నుండి ఇడి కర్ణాటక నుండి ఈ సభకి విశాఖపట్నంకి వచ్చినాము. ఈ సభ సక్సెస్ఫుల్ అవ్వాలని అన్నకి కోరిక. ఆల్సో అన్న ఫ్యామిలీలో ఈరోజు ఒకటి ఇన్సిడెంట్ జరిగింది, కానీ మన గురించి అన్న అన్ని వదిలేసి ఈ ఫంక్షన్కి అటెండ్ అవుతూ ఉన్నారు. మేడం గారు వెళ్ళినారు ఆల్రెడీ అది ఆ ఇన్సిడెంట్కి.
పిలిచి అన్న అప్కమింగ్ ఆంధ్ర సీఎం అవ్వాలా, అలాగనే మా కర్ణాటక కూడా జనసేన పార్టీని తీసుకురావాలని ఒక మా అభిప్రాయం. Because అన్నకి ఆంధ్రాలో ఎంత ఫ్యాన్స్ ఉంది, కర్ణాటకలో కూడా అంత ఫ్యాన్స్ ఉంది. మోర్ మీరే చూసిన లాస్ట్ అరే అరే వీరమల్ల మూవీ రిలీజ్కి చూసినారు, ఎంత గ్రాండ్గా మేము రిలీజ్ చేసినాం కర్ణాటకలో. మేము కోరుకుంటున్నది జనసేన కూడా కర్ణాటకకి తీసుకురావాలని కోరుకుంటున్నాం. Thank you.
అందరికీ నమస్కారం. నా పేరు వీర సురేఖ, విశాఖ జిల్లా రూరల్ జిల్లా కార్యదర్శి అండి. మాది మాడుగుల కాన్స్టిట్యున్సీ. ఈరోజు సేనతో సేనాని అంటే జన సైనికులకి మాత్రమే బాస్తో ఈరోజు ఇంటరాక్షన్ జరుగుతుందండి. ఎందుకంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ ఇద్దరు మనుషులు మాట్లాడుకున్నా కూటమి కదా, కొంచెం ఇబ్బందులు పడుతున్నారా, పార్టీకి దూరం పెరిగిందా అన్న సంకేతాలు వెళ్తున్నాయి. బాస్ అదేమీ లేదు, అందరూ సమానమే. ఒక ఇంట్లో ఉన్న అన్నదమ్ములే కొంచెం ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలా కూటమి ప్రభుత్వంలో కూడా ఎన్ని ఇబ్బందులు ఉన్నా మనలో మనం సర్దుకుని ఎలా అయితే ఆ దుర్మార్గ ప్రభుత్వాన్ని కూటమి ద్వారా దించారో దానికి ధీటుగా సమాధానం చెప్తూ ఈరోజు సంవత్సరంన్నరైనా సరే చాలా ప్రజలకి అందుబాటులో ఉన్న అన్ని కార్యక్రమాలు చేస్తున్నారు. సూపర్ 6 అని చెప్పారు, గ్యాస్ సిలిండర్స్ కానీ, తల్లికి వందనం కానీ అందరికీ. గత ప్రభుత్వం చూసుకుంటే తల అమ్మఒడి అని చెప్పేసి ఇంట్లో ఇద్దరు పిల్లలకి 15,000 ఇస్తామని చెప్పిన ప్రభుత్వం భారతం వచ్చి మీకు 15,000 మీకు 15,000 అని చెప్పింది. కానీ ఒక్కరికి మాత్రం అందజేసింది. కానీ ఈ కూటమి ప్రభుత్వం ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉన్నా ముగ్గురు పిల్లలు ఉన్నా అందరికీ వేసింది. అయినా కూడా ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నారు. ఒక్కసారి మీ వైసీపీ ప్రభుత్వం కళ్ళ గంతలు పక్కకు పెట్టి వచ్చి కూటమి ప్రభుత్వం ఏం చేస్తుంది, సంవత్సరంలో ఎంత డెవలప్మెంట్ జరిగిందో అని చూసుకోవాలి. అలాగే ఇప్పుడు ఈరోజు సుగాలి ప్రీతి గారి తల్లి కూడా వైసీపీ వాళ్ళ పక్షాన్ని చేరి మాట్లాడుతున్నా. ఒకటే అడుగుతున్నా, అంతకు ముందు ప్రభుత్వాలు రెండు ఉన్నాయి, ఆ రెండు కూడా మీకు ఇంత కూడా న్యాయం జరగలేదు. కానీ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత సిబిఐకి అప్పగించారు, మీకు గవర్నమెంట్ నుంచి రావాల్సిన అన్ని ఇచ్చారు. మీకు నిజంగా మీ కూతురికి న్యాయమే కావాలంటే అవన్నీ వదిలేసిన కూతురికి న్యాయం కావాలని రోడ్డు మీద కూర్చుంటే మా వీర మహిళలు జన సైనికులకు పవన్ కళ్యాణ్ గారితో సహా రోడ్డు మీద కూర్చున్నారు. ఆ విషయం మీకు కూడా తెలుసు. అయినా కూడా కాసే చెట్టుకే రాళ్ళ దెబ్బలు అన్నట్టు ఆయన మాట్లాడుతున్నారు. ఇది కరెక్ట్ కాదు. వైసీపీ వాళ్ళు పిచ్చి రాజకీయాలు చేయొద్దు. ఎందుకంటే మీరు 151 సీట్లు ఉన్న మీకు తొడగొట్టి పడగొట్టారు 11 సీట్లకి, అయినా కూడా మీకు బుద్ధి రాలేదు. నెక్స్ట్ టైం ఆ 11 కూడా ఉండవు చెప్తున్నా. ఈ రోజు మీటింగ్ లో మా అందరికీ దిశానిర్దేశం చేసి మేము ఇంకా ఇంకా ముందుకు ఎలా వెళ్ళాలి, గవర్నమెంట్ నుంచి ప్రజలకు ఇంకా న్యాయం ఎలా చేయాలన్నది ఆయన నిర్దేశిస్తే మేము ఖచ్చితంగా దాన్ని అమలుపరిచి ఆయన వెనకాలే తోడుగా ఉంటాం.
జై జనసేన. నా పేరు దుర్గా, నెల్లిమర్ల నియోజకవర్గం. ఈ రోజు సేనతో సేనాని అనే కార్యక్రమం ఇంత విజయవంతంగా జరగడానికి కారణం ఏంటంటే, పల్లెల్లో ఉన్న ప్రతి ఒక్క జన సైనికుడు కూడా నాయకుడిగా విజృంభించి ప్రజలకి సేవలు అందించాలనే ఒకే ఒక్క నమ్మకంతో ఈ రోజు మా సేనాని ఒక ఉద్దేశాన్ని ప్రజలందరికీ తెలియజేయడానికి ఇంతటి మహోత్కారమైన కార్యక్రమాన్ని ప్రారంభించడం జరుగుతుంది.
ప్రతి పల్లెలో కూడా ఒక్కొక్క నాయకుడు ఒక్కొక్క జనసేనానై ప్రతి ఒక్క ప్రజలకు కూడా న్యాయం చేసే పదంలో పయనించాలని ఈ రోజు ఈ వైజాగ్ నగరంలో ఇంత పెద్ద సభని ప్రారంభిస్తున్నారు. ఈ రోజు సభలో ముఖ్యంగా ప్రజలందరికీ విన్నవించే ఒక సమాచారం ఏంటంటే, పార్టీ కోసం శ్రమించే ప్రతి ఒక్క నాయకుడు, కార్యకర్త, అలానే వీర మహిళలందరికీ కూడా ఇంతవరకు రాజకీయం అనేది రాజకీయ నాయకుల వద్దకి ప్రజలు వెళ్తే, ఈ రోజు జనసేన పార్టీ అధినేత అయిన పవన్ కళ్యాణ్ గారు ప్రతి నాయకుడు కూడా ప్రజల వద్దకు వెళ్లి సేవలను అందించాలని ఒక ఉద్దేశాన్ని అందరికీ అందించి అదే బాటలో అందరూ నడవాలని మా అందరికీ ఆదేశించడం జరిగింది. అతని మాటకి మేమందరం కూడా శిరసావగిస్తూ అదే కార్యక్రమంలో ప్రతినిత్యం పాల్గొంటూ ప్రజల యొక్క సేవలను తరిస్తూ ఉన్నాం.
నమస్తే అండి, నా పేరు శ్రీనివాసరావు. నేను నెల్లూరు జిల్లా నుంచి వచ్చాను, ఉదయగిరి కాన్స్టిట్యున్సీ. మా ఇన్ఛార్జ్ వచ్చేసి గోగినేని కాశీరావు గారు. సో ఇప్పుడు వచ్చేసి రాజకీయ పరిణామాల్లో వచ్చేసి ఒక నవయుగ శకం అనేది ప్రారంభమైందని అనుకోవచ్చు. యువతకు ఎవరైతే బలం ఉంది కానీ అభిమానులు ఉన్నారు కానీ ఓటర్గా లేనటువంటి అనుకున్నటువంటి ఇంతకుముందు ఉన్నటువంటి గవర్నమెంట్లు ఎవరైతే హేళన చేశారో ఇది అభిమానం కాదు, అది భక్తి చాటుకోవడానికి ఏర్పాటు చేసినటువంటి ఒక ప్లాట్ఫామ్ అనేది అర్థమవుతుంది. ఎక్కడైనా సరే లీడర్స్ని కొనుక్కుంటారు, అంటే పైసలు ఇచ్చి సీట్లు కొనుక్కునేది ఉంది. ఇక్కడ లీడర్ని తయారు చేసే యూనివర్సిటీ ఏదన్నా ఉందంటే జనసేన. ఎక్కడ లోకల్లో అంటే గ్రామ గ్రామాలలో ఉన్నటువంటి చిన్న కమిటీ నెంబర్లో కూడా మెసేజ్లు వచ్చేసి వాళ్ళు అంటే మీ దగ్గర ఉన్నటువంటి టాలెంట్ని వెలికి తీసే ప్రక్రియలో ఇక్కడ అంటే ఈరోజు 28, 29, 30 ఇది వచ్చేసి సేనాతో సేనాని. ఈ సేనాతో సేనాని అనేది ప్రోగ్రాము పండగలాగా జరుగుతుందండి, అంచనాను మించిన జరుగుతున్నది. ఈ సాగర్ తీరంలో ఉన్నటువంటి ఈ జన సముద్రం చూస్తుంటే కన్నుల విందుగా ఉంది. కన్నుల విందుగా ఉంటే ఏదో వచ్చి టైం పాస్కి వెళ్ళేది కాదు, ఇదంతా దిశానిర్దేశం, సైద్ధాంతిక సిద్ధాంతాలు, సైద్ధాంతిక సిద్ధాంతాలలో ఉన్నటువంటి అంటే తాతల తర్వాత కొడుకులు, కొడుకుల తర్వాత మనమళ్ళు అనే రాజకీయ సిద్ధాంతాన్ని మార్చి ప్రతి ఊర్లో నాయకులు ఉన్నారు, ఆ నాయకుల్ని ఎలా బయటకు తీసుకురావాలి అనే ప్లాట్ఫామ్ క్రియేట్ చేస్తున్నటువంటి జనసేనాని మన పవన్ కళ్యాణ్ గారు ఇంత పెద్ద బహిరంగ సభకి అంటే మన పిఠాపురంలో చూసాం ఆల్రెడీ, అది కుంభమేళా లాగా జరిగింది. ఇది మహా కుంభమేళా అని చాటి చెప్పేదే ఉంది. అంటే ఇంత ముందు రోజుల్లో మనకి పురాతన కాలాలలో చూసుకుంటాం, మనకి భూమి ఆకాశం నుంచి భూమి మీదకి నీరు తీసుకురావడానికి భగీరథుడు గారు చాలా కష్టపడ్డారు. అంటే ఎడారిగా మారిపోతున్నటువంటి భూమిని ఇలా అంటే నీళ్ల కోసం ఎంతో పెద్ద తపస్సు చేశారు. పవన్ కళ్యాణ్ గారు ఓడిపోయారు కదా అని చెప్పేసి ఖాళీగా కూర్చోలేదు, ప్రతి విషయాన్ని మీద ఫోకస్ చేశాడు, ప్రతి విషయానికి సొల్యూషన్ ఎతికాడు. అంటే ఏ చెంచు జాతీయులకు సంబంధించినటువంటి పెండిల గ్రామాలలో ఉన్నటువంటి యురేనియం మైనింగ్ గురించి కానీ, అలానే అడవుల్లో ఉన్నటువంటి డోల మూతల గురించి కానీ, ప్రతి ఒక్కదానికి ఉద్యానంలో ఉన్నటువంటి కిడ్నీ సమస్యకు కానీ ఆ ప్రతి విషయానికి అడ్రస్ చేశారు. అడ్రస్ చేసి ఆ క్వశ్చన్ చేసి దాని సొల్యూషన్స్ ఏర్పాటు చేశారు. ఇక్కడ మనం ప్రతి చోట డయాలసిస్ చేస్తున్నారని అనుకుంటున్నారు, కానీ అదంతా పవన్ కళ్యాణ్ గారి చలువే. అలానే చూస్తుంటే మనం పవన్ కళ్యాణ్ గారి గురించి ఇంకా మాట్లాడుకుంటూ వెళ్తూ ఉంటుంది.
రాబోయే రోజుల్లో ఈ యొక్క సౌత్లోని పార్టీని బలోపేతం మనం చేయాలి.
మినిమం ఒక 100 సభ్యత్వాలు చేయించిన వాలంటీర్స్ ఎవరు ఉన్నారో వాళ్ళకి వచ్చిన ఆహ్వానం మేరకు మేము ఈ యొక్క వైజాగ్ ఈ యొక్క సమావేశం రావడం జరిగింది.
అదేవిధంగా ఈ సౌత్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క గ్రామంలోని, ప్రతి ఒక్క వార్డులోని, ప్రతి ఒక్క బూత్ లెవెల్లో ప్రజలకి మనం అందుబాటులో ఉండాలి.
ముఖ్యంగా మా యొక్క అధినేత పవన్ కళ్యాణ్ గారు దిశానిర్దేశం చేసిన దాంట్లో భాగంగా ప్రతి పేదవాడికి ఒక అవినీతి రహితమైన ఒక పరిపాలన అందించాలనే సంకల్పంలో భాగంగా మాకు పిలుపునిచ్చారు.
అదేవిధంగా ప్రజలకు ఎప్పుడు మనం అందుబాటులో ఉంటూ ప్రజాసేవలు చేయాలని, రాబోయే రోజుల్లో ఈ పార్టీని దేశవ్యాప్తంగా తీసుకెళ్లాలని దిశానిర్దేశం చేస్తూ ఉన్నారు.
ఈ రోజు నుంచి ఈ సమావేశం అనంతరం ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే సౌత్, నార్త్, దేశవ్యాప్తంగా కూడా జనసేన యొక్క ప్రాబల్యాన్ని దేశవ్యాప్తంగా తీసుకెళ్ళడానికి పవన్ కళ్యాణ్ గారు నడుము బిగించారు.
ఈ యొక్క సందర్భంగా మీడియా మిత్రుల ద్వారా ఒకటే తెలియజేసుకోవాలని అనుకుంటున్నాను. ఫస్ట్ స్టార్టింగ్ పవన్ కళ్యాణ్ గారు పార్టీ స్థాపించినప్పుడు ఒక్క సీటు కూడా లేదు, మనందరం చూసాం, మీడియా మిత్రులు కూడా తెలుసు. కానీ ఈ రోజు 0 సీట్ నుంచి 21 సీటు కొట్టి 2 ఎమ్మెల్యేలు కొట్టి 100 స్ట్రైక్ రేటుతో ఏ విధంగా అయితే ఆంధ్రప్రదేశ్లో సృష్టించిన సునామీ సృష్టించినో, అదేవిధంగా రాబోయే రోజుల్లో తెలంగాణలో కావచ్చు, కర్ణాటకలో కావచ్చు, తమిళనాడు కావచ్చు, ఈ సౌత్లో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలు కూడా జనసేన పార్టీ కార్యకర్తలు ఈ యొక్క పార్టీని ముందుకు తీసుకెళ్ళటానికి పవన్ కళ్యాణ్ గారి ఆదేశాలతో దేనికైనా సిద్ధంగా ఉండి పార్టీని బతికించుకోవడానికి మా ప్రాణాలు కూడా లెక్క చేయకుండా పవన్ కళ్యాణ్ గారి నుంచి మా ప్రాణాలు ఇవ్వడానికి కూడా ఈ రోజు యువత జన సైనికులందరూ సిద్ధంగా ఉన్నారని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
అందులో భాగంగా జన సైనికులందరూ కూడా ఈ రోజు అదే తలంపులో ఇక్కడికి వైజాగ్ రావడం జరిగింది. సర్వజన సుఖినో భవంతు అనే యొక్క ఈ నినాదాన్ని పురస్కరించుకొని పవన్ కళ్యాణ్ గారు ఏదైతే 7 సిద్ధాంతాలు తలపెట్టారో ఆ 7 సిద్ధాంతాలని ప్రతి ఒక్క జన సైనికుడు తన భుజస్కంధాల మీద వేసుకొని ప్రజానీకంలోకి తీసుకెళ్లి రాబోయే భవిష్యత్తులో భవిష్యత్ తరాలకు ఒక మంచి ఫ్రూట్ఫుల్ రిజల్ట్స్ అందియాలనే ఉద్దేశంతో ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి జన సైనికుడు కూడా ప్రతి వాళ్ళ కుటుంబంతో పాటు నార్మల్ సామాన్యులందరినీ కూడా ఎడ్యుకేట్ చేసి ఇవాళ జనసేన అనే ఒక జాతీయ పార్టీగా దేశవ్యాప్తంగా తీసుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని తెలుపుకుంటూ మీడియా మిత్రుల ద్వారా ఈ అవకాశాన్ని
ఒక ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ఈ రోజు డిప్యూటీ సీఎం గా పనిచేస్తా ఉన్నారు. ఈ యొక్క డిప్యూటీ సీఎం అయ్యే పదవి ఇన్ని సంవత్సరాలుగా భారతదేశంలో ఇన్ని సంవత్సరాలు ఇన్ని భారతదేశంలో ఇన్ని స్వతంత్రం వచ్చిన తర్వాత ఇంతమంది పదవులు తెచ్చారు తీసుకున్నారు.
పవన్ కళ్యాణ్ గారు ఏదైతే 2వ తారీఖు బర్త్డే ఉందో అందులో భాగంగా జన సైనికులందరూ కూడా ఈ కేకులు అవి కాకుండా ఒక పండ్ల దోపిడీ కావచ్చు, లేకపోతే వాళ్ళ మొక్క నాటే విధానం కావచ్చు, రకరకాలుగా ఒక మంచిగా అంటే అందరికీ తెలిసేలాగా పనిచేయాలి.
కానీ ఒక డిప్యూటీ సీఎం పదవికి వన్నె తెచ్చిన ఘనత ఒక శ్రీ పవన్ కళ్యాణ్ గారి దక్కిందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మీరు సర్వేలలో చూస్తా ఉన్నారు, అవినీతి పరులు ఎంతమంది ఉన్నారు, అవినీతి లేరు ఎంతమంది ఉన్నారు. ఒక సర్వేలో పెడితే దేశవ్యాప్తంగా ఒక మీడియా మిత్రులు మీకు కూడా తెలుసు, నెంబర్ 1 నాయకుడిగా ఈ దేశంలో నెంబర్ 1 నాయకుడు, అవినీతి లేని నాయకుడిగా ఒక పవన్ కళ్యాణ్ గారికి వచ్చింది.
ఎటువంటి ర్యాలీలు అట్లాంటి ముఖ్యంగా కాకుండా ఒక మంచిగా ఒక ప్రశాంతమైన వాతావరణంలో ఉండి అందరూ కూడా తెలిసేలాగా అలాగే రకరకాల కావచ్చు, రకరకాల నోటు దోపిడీ కావచ్చు,
అదే మా పవన్ కళ్యాణ్ గారి దమ్ము, అదే మా పవన్ కళ్యాణ్ నాయకుడు. ఆ పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలోనే మా అంటే యువత ఎప్పుడు ముందుంటుందని, ప్రజా సమస్యలపైన ఎప్పుడు మేము పోరాడతామని, మా నాయకుడు ఏ పిలిపిస్తే ఆ పిలుపు మేము పనిచేయడానికి గ్రామం లెవెల్లో మేము పనిచేయడానికి పార్టీ బలోపేతం చేయడానికి మేము సందర్భంగా తెలియజేస్తూ, నేను తెలంగాణ రాష్ట్రం ఖమ్మం డిస్టిక్ మదర్ నియోజకవర్గం నుంచి వచ్చినాం.
నా పేరు రవికిషోర్ సుంకర. మేము సూర్యాపేట డిస్ట్రిక్ట్ తెలంగాణ స్టేట్ నుండి రావడం జరిగింది. నేను స్వతహాగా అడ్వకేట్ని. నేను జనసేన పార్టీలో దాదాపుగా 2011 నుంచి ఏదైతే పార్టీ పెట్టక ముందు ప్రజారాజ్య పార్టీ ఉందో అప్పటి నుంచి కూడా నేను ఈ యొక్క పవన్ కళ్యాణ్ గారు చిరంజీవి ఫాలోవర్గా ఉన్నాను. అందులో భాగంగా ఈ రోజు మేము ఒక యాక్టివ్ మెంబర్స్గా వాలంటీర్గా ఒక మినిమం ఒక 100 సభ్యత్వాలు చేయించిన వాళ్ళందరికీ ఆహ్వానం రావడం జరిగింది. ఈ వైజాగ్ వేదికగా ఈ ఎవరైతే ఈ వాలంటీర్స్ ఉన్నారో, క్రియాశీలక సభ్యులు ఉన్నారో వీళ్ళందరికీ మన యొక్క ఏదైతే జనసేన పార్టీ ఉందో దాన్ని స్ట్రెంగ్తెన్ చేసే భాగంలో ఈ యొక్క ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. ఈ రోజు ఈ ప్రోగ్రామ్ కి కొన్ని లక్షల మంది రావడం జరిగింది. క్రియాశీలక సభ్యులే ఇంతమంది ఉంటే యాక్టివ్ మెంబర్స్ ఇంకా ఎన్నో 13 లక్షల చిల్లర యాక్టివ్ మెంబర్స్ ఉండడం జరిగింది. రాబోయే రోజుల్లో ఇంకా దాన్ని దాదాపుగా డబల్ త్రిబుల్ చేయాలనే సంకల్పంలో భాగంగా ఈ యొక్క ప్రోగ్రామ్ ని ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. సో ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు ఈ పార్టీని స్థాపించిన దానికి కారణం 7 సిద్ధాంతాలు. ఏదైతే 7 సిద్ధాంతాలు ఉన్నాయో 7 సిద్ధాంతాలని ప్రజలకి, సామాన్యుడు అందరికి కూడా అందే విధంగా ఈ యొక్క పార్టీని ప్రతి ఒక్క జన సైనికుడు భుజస్కంధాల మీద వేసుకొని తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. అందులో భాగంగా ఇప్పటి వరకు పార్టీ మీద ఆయన సరిగ్గా అంటే ఇంకా 100% కేంద్రీకరించలేదు నిర్మాణంపై. ఇప్పుడు ఆ విధంగా అదే విధంగా పార్టీ యొక్క నిర్మాణంలో భాగంగా ఈ రోజు ఈ యొక్క వేదికను ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో భాగంగా ప్రతి ఒక్క జన సైనికుడికి దిశానిర్దేశం చేయడం జరుగుతుంది. కాబట్టి రాబోయే రోజుల్లో ప్రతి ఒక్క యాక్టివ్ మెంబరు వాళ్ళ కుటుంబ సభ్యులతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా జనసేనకి ఆదరణ పెరుగుతుంది. కాబట్టి ఇందులో భాగంగా రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ యొక్క జనసేన పార్టీని చాలా క్వాలిటేటివ్ చేస్తున్నారు. సార్ డిప్యూటీ సీఎం అయిన దగ్గర నుంచి ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. ఏజెన్సీ ఎవరు ఏ నాయకుడు వెళ్ళని ఏజెన్సీ ప్రాంతాలకు వెళ్ళి ఈ రోజు ఎంతో ఒక నిజాయితీ గల రాజకీయానికి ఆయన నడుము బిగించి ఈ రోజు అందరి చేత ప్రశంసలు పొందుతున్న పరిస్థితి. కాబట్టి ఇవాళ చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయి వరకు అందరూ కూడా ఈ యొక్క మీటింగ్కి ఏర్పడతాయి. ఒక కనుల విందుగా ఉంది ఈ యొక్క మీటింగ్. ఒకసారి మనం ఈ యొక్క జనాల్ని చూస్తే ఎంతో హ్యాపీగా ఉంది. కాబట్టి జన సైనికులు, వీర మహిళలు అందరూ కూడా రాబోయే రోజుల్లో దీన్ని సంఘటితం చేసి జనసేన పార్టీని మన యొక్క పార్టీగా కులరహిత సమాజం, కులాలను కలిపే సమాజం, మతరహిత సమాజం, పర్యావరణ హితాన్ని కోరుకొని ఈ తలపెట్టిన ఈ యొక్క జనసేన పార్టీని ముందుకు తీసుకెళ్లాల్సిందిగా తోటి జన సైనికుడిగా నేను కోరుకుంటున్నాను.